హాయ్ నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో పుదీనా పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. పుదీనాలో vitamin C, vitamin A, iron పుష్కలంగా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈజీ అండ్ టేస్టీ పుదీనా పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పుదీనా పచ్చడిని చేసుకోవటానికి నేను రెండు కట్టల వాటికి పుదీనాను తీసుకున్నానండి. ఇప్పుడు పుదీనా ఆకులని లేత కాడలతో సహా వేసుకోవాలండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా మనం ఒలిచిపెట్టుకున్న రెండు కట్టల వాటికి పుదీనా, ఒక టేబుల్ స్పూన్ వాటికి వేరుశనగపప్పు, మీడియం కారం ఉన్న పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ నువ్వులు తీసుకున్నానండి. మీడియం సైజు టమోటాలు నాలుగు తీసుకున్నాను. ముందుగా ఉసిరికాయంత సైజు చింతపండుని కడిగేసుకొని వేడి నీటిలో నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మనం వలిచి పెట్టుకున్న పుదీనాని శుభ్రం చేసుకోవాలి. టమోటాని కూడా నాలుగు నుంచి ఆరు ముక్కల వాటికి చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని మనం తీసుకున్న నువ్వుల్ని దాంట్లో వేసుకొని నువ్వులు చిటపటలాడే వాటికి వేయించుకోవాలండి. నువ్వులు చిటపటలాడిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న వేరుశనగపప్పు, పచ్చిమిర్చిని కూడా మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. ఈ మాత్రం మగ్గితే చాలు. ఇప్పుడు ఇవి కూడా పక్కకు తీసి పెట్టుకుందాం. ఇవి వేటికి వాటికి వేయించుకోవటం వల్ల ప్రతి ఒక్కటి నీట్గా వేగి చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం శుభ్రం చేసి పెట్టుకున్న పుదీనాను కూడా వేయించుకోవాలండి. పుదీనా మొత్తం దగ్గర పడే వాటికి వేయించుకోవాలి.
పుదీనా వేగేటప్పుడు పుదీనాలోని వాటర్ కూడా వస్తుందండి, అదంతా ఇనికిపోయే వాటికి వేయించుకోవాలి. చూడండి, ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు పుదీనాను కూడా తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా మెత్తపడే వాటికి మగ్గించుకోవాలి. దాంట్లోనే మనం వేడి నీటిలో నానబెట్టుకున్న చింతపండును కూడా వేసేసుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసుకుని కదుపుకుంటూ ఉడికించుకోవాలండి టమోటా. చూడండి, ఈ మాత్రం మెత్తబడితే చాలు. ఇప్పుడు నేను రోట్లో దంచబోతున్నానండి ఈ పచ్చడిని. ముందుగా మనం వేయించి పెట్టుకున్న నువ్వులని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత ముందుగా మనం మగ్గించి పెట్టుకున్న పచ్చిమిర్చి, వేరుశనగపప్పును కూడా దంచుకోవాలండి వేసుకొని. వాటిని కూడా మెత్తగా అయ్యే వాటికి దంచుకోవాలి. తరువాత మనం వేయించి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకొని దంచుకోవాలండి. ఇప్పుడు టమోటాను కూడా దాంట్లోనే వేసుకొని దంచుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. రెండు రెండు నుంచి మూటి వాటికి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇలా దంచుకోవాలండి. మిక్సీలో అయినా ఇదే ప్రాసెస్లో చేసుకుంటే రోట్లో చేసుకున్న టేస్టే వస్తుందండి. తర్వాత పోపు పెట్టేసుకోవటమే, అంతేనండి. ఇది ఇడ్లీ, దోశ, రైస్లోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.